Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ వచ్చేసి 200 square yards north east corner house అండి. మనకి ఇందులో వచ్చేసి 3 సెటర్స్ ఈస్ట్ సైడ్కి ఇవ్వడం జరిగిందండి. మనకు నార్త్ సైడ్ ఎంట్రన్స్ ఉంటుందండి, ఈస్ట్ సైడ్ కూడా ఎంట్రన్స్ ఉంటుంది. సో మనకు హౌస్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ వస్తుందండి. సో రెండు సైడ్ల గేట్లు ఉన్నాయి. మనకు 40-45 Dimensions అండి. మనకి ఇట్లా 40 అంటే 45 డెప్త్ ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంటి ముందున్న రోడ్ కూడా 30 feet road ఉంటుందండి నార్త్ సైడ్ వచ్చేసి.
మనకు ఈ హౌస్ వచ్చేసి Rampally x road నుంచి ఒక 2 to 3 kilometers లోపే ఉంటుందండి. మనకు Bandlaguda లో వస్తుంది, Hyderabad. మనకు కీసర Bandlaguda అంటారు కదా, అది అనమాట.
సో ఎవరైనా కమర్షియల్ హౌస్ చూస్తుంటే మాత్రం ఈ హౌస్ మిస్ కాకండి, ఎందుకంటే 3 షట్టర్ హౌసెస్ అయితే వచ్చినాయి. అలాగే 2 BHK house కూడా వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇక్కడ మనకు Lift provision కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మన ఫ్యూచర్లో ఎప్పుడైనా లిఫ్ట్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. సో మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా డీసెంట్గా వచ్చిందండి.
ఇదైతే మనకు 40 feet road అండి.
ఇక్కడ ఇప్పుడు ఇల్లులు అయితే బాగా డెవలప్ అవుతుందండి ఈ ఏరియా కూడా. సో కమర్షియల్ రోడ్డుకి ఈ యొక్క హౌస్ అయితే ఉన్నది. సో ప్రైజ్ విషయానికి వస్తే మనకు 1,45,00,000గా చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుని సెటిల్ చేసుకోవచ్చు, మంచి ప్రైస్లో వస్తుంది. 200 Sq yards అండి. సో మనకు 2 BHK కూడా వస్తుందండి, చూడొచ్చు మీరు. మనకి ఇది హౌస్ ఎంట్రన్స్లో హాల్ అండి. ఇది ఇంకా టీవీ యూనిట్ వస్తుంది. మనకు చూడొచ్చు, పూజా రూమ్ అయితే ఇవ్వలేదు కానీ జస్ట్ ఒక సెల్ఫ్లు ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా అండి, కిచెన్ ఇచ్చారు. 2 Bedrooms ఇచ్చారండి, చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్స్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత కూడా వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓవరాల్గా ఇల్లు అయితే చాలా బాగుందండి. ఎవరైనా కమర్షియల్గా చూస్తుంటే మాత్రం తీసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసి 1,45,00,000గా చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన హైకో ప్రాపర్టీ ఛానల్లో అన్ని రకాల సైజుల్లో హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. అవన్నీ చెక్ చేసి కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు Rampally ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి.
మన కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్ అండి. మీకు.